లార్డ్. ఆది కాండము పదిహేనో అధ్యాయము పదిహేనో వచనాన్ని చూసుకుందాము. నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయెదవు, మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టబడదవు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ దేవుడు అబ్రహాముతో వాగ్దానం చేస్తున్నాడు. అబ్రహామా, నేను నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, నీ లైఫ్ అంతా కూడా క్షేమకరంగా ఉంటుంది, మరి నీకు మంచి భవిష్యత్తు ఉంది, నీ సంతానాన్ని కూడా నేను దీవిస్తాను, నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు చేరెదవు, మంచి వృద్ధాప్యమందు నీవు పాతి పెట్టబడదవు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఒక వ్యక్తి యొక్క మొదలు కంటే ముగింపు చాలా ముఖ్యమైంది అని మనం బైబిల్ గ్రంథంలో చూస్తా ఉన్నాం. నీ మొదలు ఎలా ఉందేమో తెలియదు, కానీ అంతము మాత్రము మహిమకరంగా ఉండాలి. గొర్రెల కాపరుగా ఉన్న వ్యక్తి దావీదు మహారాజు మరి రాజుగా మరి వృద్ధాప్యమందు మృతి చెందినాడు. మహిమకరంగా తన జీవితాన్ని ముగించినాడు. అబ్రహాము పేదవాడిగా ఉన్న వ్యక్తి ధనవంతుడిగా అయినాడు. మరి సంతానాన్ని పొందుకున్నాడు, దేవుని కృపను పొందుకున్నాడు. మంచి వృద్ధాప్యమందు నీవు మరణిస్తావు, క్షేమంగా నీ పితరుల యొద్దకు వెళ్తావు, నీ వృద్ధాప్యంలో నీవు పాతిపెట్టబడతావు అన్న వాగ్దానాన్ని దేవుడు అబ్రహాముకి ఇస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మరి దేవుని యొక్క ఆశీర్వాదం వారి జీవితాల్లో కలిగి వారి లైఫ్ అంతా కూడా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. మరియు వారి యొక్క వృద్ధాప్యంలో అంటే వారి లైఫ్ అంతా చక్కగా జీవించి ఏమంటే ముసలితనంలో, ఓల్డ్ ఏజ్లో మంచి మరణం చూసి, అంటే చక్కగా వాళ్ళు ప్రభులో నిద్రించాలి, రెస్ట్ ఇన్ పీస్ అన్నట్టుగా వారి లైఫ్ ఉండాలి, విజయంతో వాళ్ళు ముగించాలని మిమ్మల్ని నేను కోరుకుంటా ఉన్నాను. బైబిల్ కూడా అదే వాగ్దానం చేస్తా ఉంది. దేవుడిచ్చే వాగ్దానాల్లో ఒక మంచి వాగ్దానము మన ముగింపు. హల్లెలూయా. నీ ముగింపు, నా ముగింపు, మనందరి ముగింపు మహిమకరంగా ఉండాలి. తండ్రి మనకిచ్చిన పనిని సంపూర్తి చేసినాము అని చెప్పగలగాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో నా పనిని నేను ముగించినానని చెప్పినట్లు మనము కూడా మన యొక్క పనిని ముగించి ప్రభు దగ్గరికి చేరుకోవాలి. అపోస్తుడైన పౌలు అన్నట్లు ఇదిగో నా పరుగును కడముట్టించి తిని, మంచి పోరాటం నేను పోరాడాను ఇప్పటి వరకు, ఇక ముందు నా కోసం ఒక జీవ కిరీటం ఉంది, దానికోసమే నేను నిరీక్షిస్తున్నాను, ఇక నా పరుగు అయిపోయింది, నేను వెళ్ళిపోబోతున్నానని ముందుగానే తిమోతికి చెప్పి ఆయన వెళ్ళిపోయినాడు. హల్లెలూయా. మహిమకరమైన ముగింపు.
మహిమకరంగా మనం ముగించాలి. అబ్రహాము జీవితంలో దేవుడిచ్చిన అనేకమైన ఆశీర్వాదాలు ఒక మంచి ఆశీర్వాదము, నీ ముగింపు మహిమకరంగా ఉంటుంది. సౌలు జీవితంలో ముగింపు ఏమండి చండాలంగా ఉంది. ఎందుకంటే అతను దేవునికి అవిధేయత చూపించి యుద్ధంలో ఏమండి ఆత్మహత్య చేసుకొని ఏమండి మరణించినాడు. తన కత్తి మీద తానే పడి మరణించినట్లుగా ఉంది. కానీ అబ్రహాము జీవితంలో మహిమకరంగా అతని ముగింపు ఉంది. ఈ వాక్యం వింటున్న నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే నీ జీవితంలో విజయాన్ని చూస్తావు, అభివృద్ధి చూస్తావు. నీ పని సంపూర్తి చేసి మహిమకరంగా నీవు దేవుని దగ్గరికి వెళ్తావు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మంచి ముగింపును మాకు అనుగ్రహించండి. జీవితంలో మంచి విజయాలను మాకు అనుగ్రహించండి. ఎక్కడ కూడా ఓడిపోవద్దు, కృంగిపోవద్దు. నీకు సాక్షిగా మమ్మల్ని నిలబెట్టి నీ మార్గంలో నడిపించుమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. నేను Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.